దైవభక్తికి ప్రతీక ఇస్తేమా మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖరరెడ్డి. ప్రతి ఒక్కరిలో దైవభక్తిని పెంపొందించేందుకు తబ్లిక్ ఇస్తేమా ప్రతీకగా నిలుస్తుందని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖరరెడ్డి పేర్కొన్నారు. గురువారం నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గంలోని ఆత్మకూరు పట్టణంలో ఏర్పాటు చేసిన ఉమ్ మూమి తబ్లిక్ ఇజ్ తేమా ఇస్తేమాను తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు బైరెడ్డి రాజశేఖరరెడ్డి సందర్శించి ఇస్తేమాకు వచ్చిన వారందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇస్తేమాకు సహకరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అన్ని వసతులు ఏర్పాటు చేసిన అధికారులకు ఆయన నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి తరపున అభినందనలు తెలియజేశారు. మనిషికి ముఖ్యంగా మూడు భయాలు ఉండాలన్నారు. ఒకటి దేవుడు అంటే భయం ఉండాలి, రెండు తల్లిదండ్రులంటే భయం ఉండాలి, సమాజం అంటే భయం ఉండాలి. ఈ మూడు భయాలు ఉంటే సమాజం అభివృద్ధి చెందుతుందన్నారు. అన్ని మతాల వారు అభివృద్ధి చెందారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజల్లో దైవభక్తిని పెంపొందించేందుకు ఇటువంటి ధార్మిక కార్యక్రమాలు జరగడం అభినందనీయమన్నారు.
Okay sir.
ముస్లిం సోదరులు ఈరోజు అంటే దాదాపుగా ఈరోజు లాస్ట్ రోజు ఇజ్తిమా చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా మరి ఎంపీ గారు బైరెడ్డి శబరి వారి తరపున, మా కుటుంబం తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మొదటి నుంచి మేము నమ్మేది ఒకటే, మనిషి మరి ఒక క్రమశిక్షణతో బతకాలన్నా దైవభక్తి ఉండాలి, మూడు భయాలు ఉండాలి. ఒకటి మేమంతా మా పెద్దలు నేర్పించినది, ఆ మూడు భయాలలో ఒకటి దైవానికి భయపడాలి, తల్లిదండ్రులకు భయపడాలి, సమాజానికి భయపడాలి. ఈ మూడు భయాలకు లోనై బతకడమే మెయిన్గా సమాజం ముందుకు పోతుంది, చెడు అనేది లేకుండా పోతుంది. ఈ భయాలు లేకపోవడం వల్లే ఈ మధ్యకాలంలో చాలా చెడు చూస్తున్నాం మనం. అందుకే మొదటి నుంచి మాకు చెప్పినది, మేము కూడా మీ ద్వారా చెప్పదలుచుకున్నది ఏమంటే, సమాజం ఏమనుకుంటుందో, సమాజము మనం చేసే పనులు సమాజం గమనిస్తూ ఉంటుంది, చెడ్డ పేరు వస్తుందేమో ఈ సమాజంలో అని భయం ఒకటి. ఆ భగవంతుడు దైవము మరి చూస్తుంటారు మనం చేసేవన్నీ కూడా, మరి ఆ భయం అనేది ఉండాలి. తల్లిదండ్రులు తప్పనిసరిగా తల్లి తండ్రికి భయపడాలి. ఇప్పుడు మనం ముందుకు పోయేది ఏదైనా కానీ అది ఏ మతం వాళ్ళైనా సరే దైవభక్తి అనేది ఉండాలి, అప్పుడే చెడుకు దూరంగా ఉండేది. అదే ఈరోజు మేము ఆకాంక్షిస్తున్నది కూడా ఇటువంటి ఇస్తిమాలు. అదే రకంగా మరి ప్రజలకు కొంతవరకు దైవభక్తిని హృదయాల్లో నాటేటటువంటి ఇటువంటి కార్యక్రమాలు మంచి జరుగుతాయి సమాజానికి, దేశానికి కూడా. వీళ్ళకందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున లక్షలాది మంది మూడు రోజులుగా జరుపుకుంటున్నటువంటి ఈ ఇస్తిమా కార్యక్రమం, మరి ఇప్పుడే నేను పెద్ద మత పెద్దలైనటువంటి ఫారూక్ మౌలా గారిని కూడా కలిశాను నేను ఇప్పుడు.
ఫరూక్ మౌలా ఫరూక్ మౌలా.
వారు కూడాను మరి వారి ఆధ్వర్యంలో దువా ఇస్తారు ఇప్పుడు కొద్ది కొద్దిసేపట్లో. చాలా మరి వీళ్ళందరికీ కూడా మరొకసారి నేను మీ ద్వారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. దైవభక్తి చాలా అవసరం ఎవరికైనా కూడా. ఆ దైవాన్ని పక్కన పెట్టి నేనే దైవము, దైవం కంటే మించినది నేను అని చూసినప్పుడే వాని పొగరే వాడిని అనుస్తుంది తప్ప ఇంకోటి కాదు.